పల్లి తాలూకా పోలీస్ స్టేషన్ లిమిట్లో తట్టివారిపల్లి పంచాయతీ మంగనూరువాలపల్లి అంటారు అండి ఇక్కడ ఒక ఆయన రిటైర్డ్ ఆఫీసర్ కే వెంకటరెడ్డి ఆయన పనిచేస్తుంటాడు ఆయన లేదు బై ఎయిట్ ఇయర్స్ ఆయనకు ముగ్గురు కూతురు అది స్టేట్స్లో ఉంటారు ఇతని దగ్గర ఒకతను కార్ డ్రైవర్గా సంధిరెడ్డి గారు రెడ్డి అని చాలా కాలం నుంచి పనిచేస్తున్నాడు ఇంటికి రెండు కీస్ ఉంటాయి ఒక ఇతని దగ్గరనే ఉంటుంది చాలా నమ్మకస్తుడు కాబట్టి ఒకటి ఇతనికి ఇచ్చారు లాస్ట్ ఇయర్ ఒకసారి జూన్లో ఈ సంవత్సరం ఫిబ్రవరి ఒకసారి ఆయన ఇంట్లో ఎవరు లేని సమయంలో క్యాస్ రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఆయన అమలించడం జరిగింది వెంకటరెడ్డి ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద కేసు నమోదు చేయడం జరిగింది మనంపల్లి తాలూకా ఈ దీంట్లో ఒక టీంను ఫామ్ చేశారు తాలూకా సిఐ శేఖర్ గారు తర్వాత ఆయన ఎస్ఐ రవికుమార్ తర్వాత వాళ్ళ యొక్క బృందం క్రైమ్ పార్టీ సంబంధించిన సింగ్ మహమ్మదు జయచంద్ర ప్రభాకర్ రెడ్డి ఒక టీమ్ ఏర్పడి దీని మీద గట్టిగా వర్కౌట్ చేశారు ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర ప్రాంతంలో మదనపల్లి ఆర్టీసీ బస్ స్టాండ్లో ఇతని సంద్రేడి గారు చంద్రశేఖర్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి రెండు లక్షల రెండు వేల క్యాస్ రికవర్ చేయడం జరిగింది ఈరోజు అతను రిమాండ్ పంపడం జరుగుతుంది